నమస్తే, welcome to our channel. ఇటీవల కాంగ్రెస్ నుంచి వైసీపీ కండువా కప్పుకున్నారు మాజీ మంత్రి శైలజానాథ్. మరి ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలైతే ఆసక్తికరంగా మారాయి. వైసీపీ పార్టీ పగ్గాలన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తల్లి విజయమ్మ చేస్తేనే బాగుంటుంది అని ఆయన వ్యాఖ్యలు చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డిపై నమ్మకం లేక, లేదంటే పార్టీ పతనమవుతుందని గమనించా, ఇటువంటి అన్ని సందేహాలు కూడా వస్తున్నాయి. మరి దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ Political Analyst Ankamma Rao గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, వైసీపీ నుంచి చూస్తున్నాం మనము వరుస రాజీనామాలు కానివ్వండి, అసలు సొంత క్యాడర్ నాయకులు ఎవరు కూడా పార్టీ అధినాయకుడిని నమ్మే పరిస్థితుల్లో లేనటువంటి పరిస్థితుల్లో వచ్చారు శైలజానాథ్ గారు. ఇప్పుడు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అయితే తీవ్ర విమర్శలు అవుతున్నాయి సార్. ఇప్పుడు ఈ పార్టీ పగ్గాలన్నీ కూడా విజయమ్మ చేస్తేనే బాగుంటుందని ఆయన అన్నారు. ఎందుకంటారు? అంటే జగన్మోహన్ రెడ్డి పైన నమ్మకం లేదా ఏంటి సార్?
శైలజానాథ్ గతంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా చేశారు, మాజీ మంత్రి. వాళ్ళ నాన్నగారితో సన్నిహిత సాన్నిహిత్యం ఉంది వైఎస్ రాజశేఖర రెడ్డి తోటి. అలాగే 2014, 2019, 2024 తెలుగుదేశం పార్టీ తరఫున పిలుపు వచ్చిద్దేమో, తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం కల్పిస్తారేమో అని 1000 కళ్ళతో ఎదురు చూశాడు. అక్కడి నుంచి ఎలాంటి స్పందన లేకపోయేతలకి ఇక రాజకీయ పార్టీకి మొన్న నిలబడ్డాడు 2024లో. సరే, కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ప్రజలు ఆదరించారో అతను కూడా అట్లానే ఆదరించారు. ఇప్పుడు మొన్నే కొన్ని రోజుల క్రితం మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీలో కలిసిపోయాడు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తనంతా తానుగా పార్టీని మూసేయటం ఇష్టం లేక ఒక్కొక్క నాయకులను బయటకు పంపిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులను తీసుకుంటున్నారనే భావన కలుగుతూ ఉంది. అట్లాగే ఇంకొక ప్రముఖ వ్యక్తి కూడా, మాజీ లోక్సభ సభ్యుడు కూడా పార్టీలోకి వస్తాడని చెప్పని ఊహాగానాలు కూడా వినపడతానే ఉన్నాయి. ఇక్కడ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారితో సాన్నిహిత్యం ఉన్న వ్యక్తులే. కాబట్టి ఇప్పుడు వాళ్ళ భావన ఏంటంటే, నాకు తెలిసినంత వరకు 2029 ఎన్నికల నాటికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఉండదనేది క్షుణ్ణంగా తెలుసు వాళ్ళకి. మరి ఉండదని సంగతి తెలిసి కూడా ఎందుకు ఆ పార్టీలో చేరారని చాలామంది అడుగుతూ ఉండొచ్చు. కారణం ఏంటంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు చాలామంది మళ్ళీ ఈ పార్టీలో చేరితే రేపొద్దున వీళ్ళందరూ కలిసి కాంగ్రెస్ పార్టీలో కలిసిపోవటానికి, అందుకే ముందుగానే విజయలక్ష్మి గారిని గురించి శైలజ మాట్లాడాడని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి యొక్క సారథ్యంలో పార్టీ ముందుకెళ్ళిద్ది కానీ పార్టీ నిలబడుతుందనే నమ్మకం అయితే వీళ్ళకి ఎవరికి లేదు, ప్రజలకి లేదు, ఆ పార్టీ శ్రేణులకు కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి కూడా ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు బయటికి పంపించేసి పార్టీని మూసేయాలనే తలంపులో ఉన్నాడనేది వినిపిస్తున్నటువంటి మాట. మరి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు విజయలక్ష్మి యొక్క పేరు ఈయన చెప్పాడు అంటే దాని అర్థం రేపు వీళ్ళంతా కాంగ్రెస్ వాదులంతా దీంట్లో పార్టీలో చేరి అందరూ కలిసి, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని దగ్గర చేరనిచ్చే పరిస్థితి అయితే లేదు, అతన్ని కాపాడే పరిస్థితులు అయితే కనపట్టలేదు. గతంలో జరిగిన పరిస్థితులు వేరు, ఇవాళ ఉన్న పరిస్థితులు వేరు. అంతకుముందు అతను వీరుడు, సూర్యుడు, సింహం, పులి రకరకాలుగా వాళ్ళ యొక్క శ్రేణులు అతని గురించి గొప్పగా చెప్పేవాళ్ళు, నిజమాన్ని నమ్మారు. దానికి ఆధారాలు కూడా మొట్టమొదటి 2014లో 67 స్థానాలు రావటం, 2019లో వాళ్ళ అధికారంలో రావటం, అతన్ని నిజంగానే అందరూ చెప్పినట్టు వాళ్ళు కూడా ఊహించుకోవడం కూడా జరిగింది. కానీ అతని పరిపాలన చూసిన తర్వాత, ప్రజల యావగింపు చేసుకున్న తర్వాత, అతనికి 11 స్థానాలకు పరిమితం చేసిన తర్వాత అతని మీద ఉన్న భ్రమలు పార్టీ శ్రేణుల్లోనూ, పార్టీ నాయకుల్లోనూ, ప్రజల్లోనూ, ప్రజలు ఎటు పోతేనే కదా 11 స్థానాలు వచ్చింది, జాతీయ స్థాయి నాయకుల్లో కూడా అతనంటే ఏంటో అర్థమైపోయింది. మరి ఈ పరిస్థితుల్లో రేపు పొద్దున భారతీయ జనతా పార్టీ అయితే దగ్గర తీసే పరిస్థితి లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసే ఉంది. మరి ఈ పరిస్థితుల్లో న్యాయస్థానాలు, సర్వోన్నత న్యాయస్థానం న్యాయమూర్తులు కూడా ఇలాంటి వ్యక్తుల మీద ఉన్నటువంటి కేసుల్ని పురోగతి సాధించమని చెప్పి త్వరత్వరగా పూర్తి చేయమని ఏదైతే వాళ్ళు చెప్పారో దాన్ని ఆధారంగా చేసుకొని ఒక్కొక్కటి అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. దానికి తోడు రాష్ట్రంలో జరిగిన చాలా విధ్వంసాలకి జగన్మోహన్ రెడ్డి కారకుడు అని చెప్పని ఒక్కొక్క అభియోగాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఇతన్ని రక్షించే ఆలోచన ఇంకెవరూ చేయరనే ఆలోచనలో ఉన్నారు. మరి వాళ్ళకి ప్రత్యామ్నాయం కనపడుతుంది కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ కనపడేటప్పుడు కాంగ్రెస్ పార్టీ దగ్గర తీసిద్దా? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వస్తాను అంటే సోనియా గాంధీ కావచ్చు, లేకపోతే రాహుల్ గాంధీ కావచ్చు, ప్రియాంక గాంధీ కావచ్చు, ఎవ్వరు కూడా దగ్గర తీసే పరిస్థితి అయితే లేదు. పార్టీ ఓడిపోయినా పర్లేదు కానీ అతను మాత్రం మాకు వద్దనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. మరి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్షుడిగా ఉంటే వాళ్ళు కూడా దగ్గర రానిరు కదా. అందుకని విజయలక్ష్మి గారిని పార్టీ అధ్యక్షురాలుగా చేస్తే ఆ విధంగా అయినటువంటి బేరసారాలు చేసుకోవాలని చెప్పి వీళ్ళందరూ కలిసి ఆడుతున్నటువంటి ఒక రాజకీయ క్రీడని మాత్రం నేనైతే భావిస్తున్నాను.
అసలు పార్టీ మనుగడే కష్టం ఉన్నట్లుగా తెలుస్తుంది సార్ అందరికీ కూడా. మరి ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి జగన్ 2.0, వైఎస్ఆర్సీపీ 2.0 అంటున్నారు. మరి దీనిపైన?
జగన్మోహన్ రెడ్డి 1-0 మొట్టమొదటి కార్యక్రమం తీసుకుంటా ఉంటే అతను 16 నెలలు కారాగారంలో ఉన్నాడు. ఇప్పుడు 2 తీసుకుంటే 32 నెలలు ఉంటాడో ఆ పైన ఉంటాడో మరి అతను లెక్కలో అతనే చెప్పాలి. ఎందుకంటే జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే 5 సంవత్సరాల్లో అంతకుముందు నువ్వు ఎలా పరిపాలిస్తావో ఎవరికి తెలియదు. రాజశేఖర రెడ్డి కొడుగ్గా, రాజశేఖర రెడ్డి ఈ రాష్ట్రానికి ఏదో బాగా చేశాడనే వాళ్ళు ఇచ్చినటువంటి ఆయనకి ఇచ్చినటువంటి ఎలివేషన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రం ఆయన వల్లే బాగుపడిందన్న ఉద్దేశంతో ఆయన కుమారుడైన ఇతనికి ముఖ్యమంత్రి ఇవ్వనందువల్లే కాంగ్రెస్ పార్టీకి గదిపట్టిందని చెప్పుకోవడానికి ఆ రోజు ఉపయోగపడింది. ఈరోజు నీ పరిపాలన చూసిన తర్వాత నువ్వు చేసిన విధ్వంసం చూసిన తర్వాత, ఆంధ్ర రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కిపోయిన తర్వాత అతని మీద ఇక నమ్మకాలు లేవు జనాలకి. ఎందుకంటే అన్ని విధాలు చూశారు. ఒక వర్గం, ఒక కులం, ఒక మతం కాదు, ఒక ప్రాంతము కాదు. ప్రాంతాలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు. అందరినీ సంకనాకిచ్చాడు. రాష్ట్రం అధోగతి పాలైపోయింది, అప్పుల పాలైపోయింది. మరి ఈ పరిస్థితుల్లో, ఇప్పుడున్న పరిస్థితుల్లో కేంద్రం చొరవతోటి, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి దూరదృష్టితోటి ముందుకెళ్తా ఉన్నారు. మరి ఇలాంటి కార్యక్రమంలో ఈరోజు కేంద్రం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మాకు 10 రూపాయలు కావాలంటే వాళ్ళు 15 రూపాయలు ఇచ్చే పరిస్థితుల్లో ముందుకెళ్తున్నారు వీళ్ళు. అంటే అభివృద్ధి జరుగుతూ ఉంది. నువ్వు చేసిన వినాశం కళ్ళ ముందు కనపడతానే ఉంది. మరి ఈ రెండు బేరీజు వేసుకున్న ప్రజలు నిన్ను ఓడిచ్చారు. మళ్ళీ ఇప్పుడు నిన్ను ఎందుకు ఆలోచిస్తారు వీళ్ళు? ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలోచించరు కదా. కాబట్టి ఏం మాట్లాడాలో తెలియక, ఏం చేయాలో పోలుపోక, అతను ముందుగానే అనుకున్న దాని ప్రకారం పార్టీని మూసేయాలి అంటే ఈ విధమైన మేఘబోధు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ, నేను వాళ్ళకింత హామీలు ఇస్తున్నా కూడా వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి నేను ఇంకా పార్టీ నడపలేను, మూసేయాలనే తలంపుతో అతను ఉన్నాడని అయితే నాకైతే అనిపిస్తూ ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.